మేము త్రీ మెంబర్స్ పిల్లలం. మరి త్రీ మెంబర్స్ అంటే నేను ఫైవ్ ఇయర్స్ అన్నప్పుడు మా సిస్టర్ త్రీ ఇయర్స్, మా తమ్ముడు one and half one year mo mostly అలా. సో అలాంటి సందర్భంలో ఎలా ఉంటుందంటే అంత భయం భయంగా ఉంటుంది. అలాంటి సందర్భంలో ఉన్నప్పుడు నాకు థాట్స్ అయితే డిఫరెంట్గా ఉండేవి అనమాట. ఎలాంటి అంటే సూర్యుడు రోజు ఎందుకు తూర్పునే ఉదయించాలి, మరి మనం లేటుగా లేస్తున్నాం కదా, సూర్యుడు కూడా అప్పుడప్పుడు కొంచెం టైం టైం లేట్గా రావచ్చు కదా. అంటే ఫ్రెండ్స్ ఏమన్నా అంటే ఈయనకి పిచ్చిలేసేసింది, ఇంకా ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మరి నాకు చాలా డౌట్ ఉండేదన్నమాట. నేను భక్తి మార్గంలో ఉండేవాడిని కాబట్టి దేవుడు మరి కొంతమందికే ఎందుకు ఉన్నతంగా ఉన్నారు, వాళ్ళు రిచ్గా ఎందుకున్నారు, బాధలు లేకుండా ఎందుకున్నారు, మరి మనం ఎందుకు బాధలతో ఉన్నాము అంటే దేవుడు ఉన్నాడా లేదా? పూజలైతే చేస్తున్నాం కానీ దేవుడు ఉన్నాడా లేదా అని నాకు చాలా డౌట్ అన్నమాట. మరి ఉంటే ఇలా ఎందుకు చేస్తున్నాడు? ఎస్ are no friends? అందరికీ డౌట్ వచ్చింది కదా, నాకు కూడా అలాంటి డౌట్సే ఉండే ఫ్రెండ్స్. సో <clears throat> నాకు ఆ ధ్యానంలోకి రాకముందు నాకు జాబ్ ఏదో వస్తుందో రాదో, అసలు నాకు మ్యారేజ్ అవుతుందో లేదో, ఎందుకు అంటే వెనకాల ఆస్తులు లేవు, <laughs> ఆస్తులు లేవు, బ్యాక్గ్రౌండ్ లేదు, అంటే ఇన్కమ్ సోర్సెస్ లేవు అన్నమాట. అలాంటి టైంలో ఎలా ఉంటుంది ఎవరికైనా, ఏది లేదనుకోండి ఎలా ఉంటుంది. సో అలాంటి భయం నుండి నేను ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ సెవెన్లో MEDITATION చేశాను అన్నమాట. ఆధ్యాత్మిక సత్యం, ఆ సీడీ, అప్పుడు సీడీలు ఉండేవి. ఆ సీడీని చూసిన తర్వాత ఓకే, ఈ జన్మకు అంటే ఇప్పుడు భౌతికత్వం తర్వాత ఇంత ప్రాసెస్ ఉందా, ASTRAL TRAVEL చేస్తామా, కళలు ఉంటాయా, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఫ్రెండ్స్ నాకు ఒకటి వచ్చింది, ఓకే నేను శరీరం కాదు ఆత్మనని తెలిసింది ఫ్రెండ్స్.